హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది విలేజ్ టు విలేజ్ దారి అండి. విలేజ్ టు విలేజ్ దారికి మనకు ఎకరం 4 గుంటలు అమ్మకానికి ఉంది. ఇక్కడ కింద చిన్న మడి, అందులోనే ఒక బోర్ ఉంది. ఇది కనిపించేది బోరే. ఆ మడి, ఈ మడి, దీని పై మడి వస్తుంది అన్నట్టు. రోడ్ ఫేసింగ్ మనకు చాలా ఉంటుంది. ఎకరం 4 గుంటలండి. మనకి ఇది జిల్లా రిజిస్ట్రేషన్. మళ్ళీ ఎక్కడ మనకి ఇదంతా హద్దు మనకు.
ఇక్కడ ఈ మధ్యలో దొడ్డు మీదరా
రోడ్ ఫేసింగ్ మనకు చాలా వస్తుంది. ఇది క్లియర్ టైటిల్ అండి.
వస్తావా నీ లాగే కాదు, పైసలు బండి నా బండి ఉన్నది, వస్తావా నువ్వు? నాకు అన్ని లాగే.
క్లియర్ టైటిల్, ఇది జిల్లా రిజిస్ట్రేషనే. మనకి ఇది హైదరాబాద్ నుంచి, జనగాం నుంచి మనకు 15 కిలోమీటర్ లోపే వస్తుంది.
వస్తావా?
హైదరాబాద్ నుంచి 95 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. మనకు విలేజ్ నుంచి 600 మీటర్లు ఉంటుంది అంతే. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. బాగుంది, రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది. మన కారు డైరెక్ట్ ల్యాండ్ వరకు వస్తుంది.